పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రం స్థానిక H ground school game federation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అండర్ 14 బాల బాలికల జిల్లా స్థాయి వాలీబాల్ క్రీడా ఎంపికలను ప్రభుత్వ విప్ జగదీశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని, అలాగే ఉత్తమ ప్రతిభ కనబర్చే స్పోర్ట్స్ కోటాలో ఉన్నత చదువులు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించవచ్చునని అన్నారు. వాలీబాల్ ఎంపికలు నిర్వహిస్తున్న ఫిజికల్ డైరెక్టర్లు మాట్లాడుతూ 4 జోన్ల నుంచి వచ్చిన క్రీడాకారుల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారిని ఎంపిక చేసి ఉమ్మడి జిల్లా తరపున రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారని వెల్లడించారు.
వచ్చినటువంటి 4 డివిజన్ల నుండి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విజయనగరం, చీపురుపల్లి, బొబ్బిలి, పార్వతీపురం ఈ 4 డివిజన్ నుండి మన పాత జిల్లా, ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా నుండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరిగింది గుమ్మలక్ష్మీపురం మండలానికి. మరి ఈరోజు మీరు ఈ మండలానికి వచ్చారు. అప్పటి నుండి ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఒకటి ఉంది. ఇక్కడ ప్రతి వాళ్ళు ఆడినప్పుడల్లా గెలుచుకునే వస్తారు. మీరందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులందరూ గెలుస్తారు తప్పకుండా. మరి ఈరోజు మన జిల్లా నుండి వెళ్ళినటువంటి పిల్లలు రాష్ట్ర స్థాయిలో మరి విజేతలు అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా విజేతలు అవ్వాలి. ఎందుకంటే
వారు శ్రీమతి తోయక జగదీశ్వరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఏఎంసీ చైర్మన్ గారు శ్రీ కడ కళావతి గారికి, వేదికపై ఉన్నటువంటి మండల కన్వీనర్లు, ముఖ్యంగా మీరు క్రీడల్లో రాణించాలి అని అంటే కింది స్థాయి నుంచి దినచర్యలో భాగంగా క్రీడల్ని క్రమశిక్షణ.
క్రీడ అందులో ప్రధానమైనది. మీరు ఆటలతో పాటు.